ప్రముఖ హీరోయిన్ Sridevi శనివారం అర్ధరాత్రి 11:30 గంటల సమయంలో దుబాయ్లో గుండెపోటుతో మరణించిన వార్త అందరికీ తెలిసిందే. ఈ వార్తను ఇప్పటికే అభిమానులు, యావత్ సినీ ప్రపంచం జీర్ణించుకోలేకపోతోంది. అయితే ఒక సంచలనమైన వార్త ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. శుక్రవారం రాత్రి Sridevi గారు నిద్రపోతున్నప్పుడు ఆమె కలలోకి ఎవరో ఆత్మ వచ్చిందని, దానికి Sridevi చాలా భయపడిందని, ఆ ఆత్మ శ్రీదేవికి ఇప్పటికే 2-3 సార్లు కలలో కనిపించిందట. దుబాయ్లో పెళ్లి సంబరాల్లో ఆత్మగా కలలో కనిపించే వ్యక్తిని నిజంగా చూసి భయంతో గుండెపోటు వచ్చిందని ఒక వార్త ఇప్పటికే బాలీవుడ్లో చక్కర్లు కొడుతోంది. కూతురు ఖుషి కూడా ఈ వార్తను తన సన్నిహితులతో చెబుతుండటం విన్నామని కొందరు అభిప్రాయపడుతున్నారు. నిప్పు లేనిదే పొగ రాదు కదా అని నెటిజన్స్ ఆలోచనలో పడ్డారు. అంత లేనిదే హఠాత్తుగా గుండెపోటు ఎలా సాధ్యం? ఆమె ఆరోగ్యంలో ఎలాంటి లోపం లేదని సన్నిహితులు అనుమానపడటం గమనార్హం. కొన్ని నిజాలు నమ్మటానికి ఆలోచిస్తాము, కొన్ని అబద్ధాలు ఆలోచించకుండా నమ్మేస్తాము. అందుకే ఈ వార్తను బయటెక్కడా పొక్కకుండా జాగ్రత్త పడుతున్నారట. ఏదైతేనేమి, ఈరోజు మనం ఒక మంచి నటిని పోగొట్టుకున్నాము. ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుందాం. మీరు కూడా నిజంగా Sridevi గారిని ఇష్టపడుతున్నట్టయితే YESS అని మీ ఇష్టాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. ఈ వీడియోని షేర్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.